మాజీ జిల్లా cooperative bank chairman Mettukuru Dhananjaya Reddy Nara Chandrababu Naidu సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు పాలెంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు మెట్టుకూరు ధనంజయ రెడ్డిని పార్టీ కండువా వేసి ఆహ్వానించారు. గత కొంతకాలంగా ధనంజయ రెడ్డి వెంకటగిరి, ఉదయగిరి టికెట్లను వైసీపీలో ఆశించారు. అయితే అక్కడ అవకాశం దొరకపోవడంతో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు.
చంద్రబాబు నాయుడు గారు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన నియోజకవర్గానికి వచ్చిన సందర్భంలో మన నియోజకవర్గం అలాగే నెల్లూరు జిల్లా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ అధ్యక్షుడిగా ప్రతి రైతుకు దగ్గరైనటువంటి అనుబంధం కలిగినటువంటి మెట్టుకూరు ధనంజయ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి ఇవాళ తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో పార్టీలో చేరుతున్నారు. జాతీయ అధ్యక్షులుగా వారు వారికి స్వాగతం పలుకుతున్నారు.